పాలకవర్గం ఏర్పాటు చేసినటువంటి పెద్దలు, మాజీ మంత్రివర్యులు, ప్రియతమ నాయకులు, సూర్యాపేట నియోజకవర్గ ఇన్ఛార్జ్ రామిరెడ్డి Damodarreddy గారు, యువ నాయకులు, ఏఐసీ సభ్యులు రామిరెడ్డి సర్వోత్తమరెడ్డి గారు, వీరికి మనస్ఫూర్తిగా ఈ కమిటీని సిఫారసు చేయడంలో ఈ కమిటీ మెంబర్ల గురించి నేను కొంత చెప్తాను. కొప్పుల వేణారెడ్డి అంటే నేను నా ఊహ తెలిసినప్పటి నుంచి కాంగ్రెస్ పార్టీలో దామోదర్ రెడ్డి గారు ఈ ప్రాంతంలో ఎమ్మెల్యేగా వచ్చినప్పటి నుంచి నాకు పరిచయమైన ఏకైక వ్యక్తి రాజకీయంగా దామోదర్ రెడ్డి గారే. నేను నమ్మిన నాయకుడు కాంగ్రెస్ జెండా ఇచ్చిపెట్టలేదు, నేను నా నాయకుడిని ఇచ్చిపెట్టలేదు. ఇంతకన్నా నేను చెప్పేది లేదు. నేను ఏనాడు కూడా ఒక పదవిని నేను కోరుకున్నది కాదు, నేను అడిగినోని కూడా కాదు. 2004లో నాకు ఇదే మార్కెట్ కమిటీకి అవకాశం వచ్చింది. ఆనాడు కాంగ్రెస్ ప్రభుత్వం స్వర్గీయ మన ప్రియతమ నాయకులు రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రి గారు అయినాక మొట్టమొదటిసారిగా నల్గొండ జిల్లా వచ్చిపోయి నార్కెట్పల్లిలో నైట్ అవుట్ చేశారు. ఆ నెక్స్ట్ డే మార్నింగ్ నేను వారిని కలవడం జరిగింది. అంతమంది జనంలో నన్ను పేరు పెట్టి, ఆనాడు ఈ ఎలక్ట్రానిక్ మీడియా లేదు, ఇంత ఒకటి రెండే ఈ టీవీ ఒకటి ఉన్నట్టుంది, ఇంకా వేరే నాకైతే ఐడియా లేదు. ఇది 2004. అంతమందిలో నన్ను పేరు పెట్టి నేను చాలా దూరంగా నిలబడున్నా. చాలా మంది నాయకులు ఉన్నారు ఆడ. వార్తా పేపర్ అప్పుడు ఈనాడు వార్తే మేనంగా నడిచేది. How are you Vena అని పేద గొంతుతోటి నేను ఒక అర ఫర్లాంగ్ దూరంలో ఉంటే నన్ను పిలిచి అడిగాడు, ఏం చేస్తున్నావు, ఏం సంగతి అది అని ఇట్లా మామూలు లోక మాట్లాడి నీకేం కావాలని అడిగినారు. నేను నవ్వి ఊరుకున్నాను, నేనేం అడగలేదు. ఎందుకు అడగను, నేను అడగను, నాకేమైనా ఇచ్చినా చేసినా అది దామోదర్ రెడ్డి గారు చేస్తారు. నేను ఇంకొక నాయకుల కాడికి పోయటం కాదు, నేను అడగటం కాదు. అది నేను నమ్మిన సిద్ధాంతం, నేను నమ్మిన పద్ధతి. దాని తర్వాత 2004 అడిగితే కూడా నేను దామోదర్ గారు అడిగినాను, ఆలోచన చెప్పండి నాకు ఎందుకులే నాకు అన్న. ఆ టైంలో తిరుమలగిరి మార్కెట్ కమిటీగా మన డిసిసి ప్రెసిడెంట్ చెవిటి వెంకన్న గారిని నేనే ప్రపోజ్ చేయడం జరిగింది. వెంకన్న కోరిక మన్నించాలని చెప్పి దామోదర్ రెడ్డి గారు రెడ్డి శాసనసభ్యుడు తుంగతుర్తిలో ఉంటే ఒక బీసీకి ఇవ్వాలనే ఒక కాన్సెప్ట్ తోటి యువకుల్లో బాగుంటుందని చెప్పేసి ఇద్దరు బీసీలు కూడా ఒత్తిడి వచ్చినా కూడా వెంకన్నకి ఇప్పడంలో నాది ప్రధాన పాత్ర అని కూడా తెలియపరుస్తున్నాను. రెండుసార్లు కూడా ఎంతోమంది రెడ్లు దామోదర్ గారు బంధువులు కూడా దామోదర్ గారు దూరమైన వెంకన్నకి ఇవ్వడంతో, అయినా దామోదర్ గారు ఎవరు పట్టించుకోలేదు. కాంగ్రెస్ పార్టీకి పనిచేస్తున్న వాడు కష్టపడి పనిచేస్తున్న వారికి ఇవ్వాలని చెప్పి దామోదర్ గారు దృఢ సంకల్పంతో ఆనాడు ఇవ్వడం జరిగింది.
ఇది నాకు సంబంధించిన హిస్టరీ. మీకు లోతు పోతే చాలా చెప్పలేస్తా కానీ వద్దు ఇక ఇప్పుడు అది కాదు. తర్వాత గట్టు శ్రీనివాస్ గారు వైస్ చైర్మన్. గట్టు శ్రీనివాస్ ఈ ప్రాంతంలో కాంగ్రెస్ పార్టీకి సూర్యాపేట కానీ తుంగతుర్తి కానీ నియోజకవర్గంలో కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు అండగా నిలబెట్టింది ఓన్లీ వన్ are Damodar Reddy గారు. ఈ చరిత్ర ఎవడు మర్చిపోవద్దు. మధ్యన వచ్చిన మధ్యన పోతున్నా ఉన్నారు, దామోదర్ రెడ్డి గారు పార్టీ జెండా ఇష్టపడింది. గట్టు శ్రీనివాస్ గారు టేకుమట్ల గ్రామం. వారికి ఆనాడు జనరల్ మహిళా ఎంపీటీసీ స్థానం వస్తే గట్టు జ్యోతి గారిని ఎంపీటీసీ చేసింది దామోదర్ రెడ్డి గారు. దాని తర్వాత వైస్ చైర్మన్ చేసింది దామోదర్ రెడ్డి గారు. దాని తర్వాత ఆమెను మహిళా కాంగ్రెస్ జిల్లా ఏర్పడ్డాక ఫస్ట్ మహిళా కాంగ్రెస్ ప్రెసిడెంట్ ఆర్యవైశ్య బిడ్డ కావాలని చెప్పేసి దామోదర్ రెడ్డి గారు చేయడం జరిగింది. దాని తర్వాత సింగిల్ నోడ్ డైరెక్టర్ పోటీ చేసినాడు కూడా దామోదర్ రెడ్డి గారే చేసిండు. దామోదర్ రెడ్డి గారి నాయకత్వంలో టేకుమట్ల కానీ రాయనగూడ ఉన్న గ్రామాల్లో కాంగ్రెస్ పార్టీ సపోర్ట్ చేసింది. ఇది గట్టు శ్రీనివాస్. కానీ గట్టు శ్రీనివాస్ కాంగ్రెస్. ఓకే. నాయక్, వీరన్న నాయక్ నాకు తెలిసి ఎంపీపీ ఉన్నప్పటి తెలుసు. అప్పటి నుంచి ఇప్పటి వరకు ఈ ప్రాంతంలో ఎస్టీ బిడ్డలల్లా ఒక పద్ధతిగా, ఒక దృఢ సంకల్పం, ఒక గట్టిగా, అంటే పార్టీకి కానీ నాయకునికి కానీ నమ్ముకున్న వాళ్ళకి కానీ ఎల్లవేళ మీరు చూడండి, ఈరన్న నాయక్ ఫోన్ చేసి ఏమన్నా అడుగురి, హాస్పిటల్ ఉంటాడు లేకపోతే పోలీసులు ఉంటాడు. ఆయన పనులు కావు, ఎవరిదో సమస్య ఈరన్న అట్లా సర్వీస్ చేస్తారు ఈరన్న. అట్లా వీరన్న నాయక్ గారిని వైస్ చైర్మన్గా దామోదర్ గారు పెట్టడం జరిగింది. సరే, కొన్ని కారణాల వల్ల వారిని మరి తిరిగి డైరెక్టర్గానే పెద్దలు కొన్ని కొన్ని విషయాల్లో చేయడం జరిగింది. దాని తర్వాత దాసరి తిరుమలరావు, దాసరి తిరుమలరావు అనే వ్యక్తి కూడా 1985కి వెళ్ళి నాకు తెలిసిన కాంచి, అంతకంటే ముందే కావచ్చు, కాంగ్రెస్ పార్టీకి ఒక నిబద్ధత గల కార్యకర్తగా ప్రాణత్యాగాలు సిద్ధం చేసి సిద్ధపడి కాంగ్రెస్ పార్టీ కోసం అహర్నిశలు కష్టపడుతున్న తిరుమలరావు గారిని దామోదర్ రెడ్డి గారు డైరెక్టర్గా చేయడం జరిగింది. నగరగడ్డి బాలకృష్ణ, నగరగడ్డి బాలకృష్ణ ఇమాంపేట గ్రామం వార్డు మెంబర్, ఎస్సీ కోటాలో పెట్టుకునే సందర్భంలో గట్టిగా ఉండని ఆ ఊరి నాయకుడు రవీందర్ రెడ్డి గారు, నాగిరెడ్డి రవీందర్ రెడ్డి గారు మా ఊరికి కావాల్సింది ఎట్లా పోస్ట్ కావాలి మాకు, మాకు డైరెక్టర్ వేయాలని అడిగిండు. అప్పుడు బాలకృష్ణ పేరు ప్రపోజ్ చేసిండు రవీందర్ రెడ్డి గారు. ఆయన రికమెండేషన్ను, అంటే బాలకృష్ణ కూడా మేము గమనించిన కాడికి ఒక క్రమశిక్షణతో కాంగ్రెస్ పార్టీ పనిచేస్తూ వస్తున్నాడు కాబట్టి బాలకృష్ణ గారిని కూడా సెలెక్ట్ చేయడం జరిగింది. దాని తర్వాత పచ్చిపాల వెంకన్న గారు, వీరి తండ్రి పచ్చిపాల రాములు గారు 1985కి వెళ్ళి దామోదర్ రెడ్డి గారి ప్రాంతానికి వచ్చిన కానించి నెమ్మికల్ గ్రామంలో ఒక క్రమశిక్షణ గల పట్టంటే పట్టేయిగా రాములు గారి కుమారుడు పచ్చిపాల వెంకన్న గారు సీనియర్ కాంగ్రెస్. ఇట్లా వీరి పేరు సెలెక్ట్ జరిగింది. వీరు యాదవ్, తిరుమల గారు మున్నూరు కాపు, అంటే క్యాష్ చెప్తున్నా మీకు.
గోపగాని పెద్ద వెంకన్న గారు, బొప్పారం గ్రామం, వారే చెప్పింది ఇంతకుముందు. వారు కూడా మొదటిసారి దామోదర్ గారు సూర్యాపేట తుంగతుర్తి శాసనసభ పోటీ చేసినప్పటి నుంచి కూడా దామోదర్ గారి నాయకత్వంలో పనిచేసుకుంటూ వస్తా ఉన్నాడు ఈనాటి వరకు కూడా. ఈనాటి వరకు ఎప్పటికీ ఉంటాడు ఆయన. ఎందుకంటే ఏ సమీకరణ ఏ మారినా కూడా పెద్ద వెంకన్న దామోదర్ గారి మనిషి, బొప్పారం గ్రామం. తర్వాత దామోదర్ రెడ్డి గారు, మీడియం దామోదర్ రెడ్డి గారు, అనాశిపురం మాజీ ఉప సర్పంచ్, ప్రజెంటు గ్రామ శాఖ అధ్యక్షునిగా ఒక 10 సంవత్సరాల నుంచి ఆ ఊళ్ళో కొనసాగుతూ వస్తున్నాడు. సీనియర్ కాంగ్రెస్ నాయకుడు దామోదర్ రెడ్డి గారు. పార్టీ వ్యవసాయం ఎంత కష్టపడి పనిచేస్తాడో, పార్టీ వ్యవసాయం ఎంత కష్టపడి పనిచేస్తాడో, ఆయన ఆరు నిమిషం వ్యవసాయం చేస్తాడు. ఆ టైంలో పార్టీ కూడా అంత సమయం ఇచ్చి పనిచేస్తాడు. అందుకని వారిని సెలెక్ట్ చేసుకోవడం జరిగింది. ఆర్తి కేశవులు గారు, నేను లాగటప్పటి నుంచి కాంగ్రెస్ పార్టీ ఆయన. ఆయన ఇయ్యాల్సి కాదు, ఆనాడు వెనక నుంచి ఎప్పుడు నేను ఎప్పుడు 75 అప్పటికెళ్ళి చూస్తున్నా కాంగ్రెస్ పార్టీ స్పెషల్ సీనియర్ కాంగ్రెస్ పార్టీ నాయకుడు. వారు పెరక కులం, వారిని తీసుకోవడం జరిగింది దామోదర్ రెడ్డి గారు. గోగుల పద్మ వైఫ్ ఆఫ్ సత్తిరెడ్డి గారు, ఒక జనరల్ లేడీకి అవకాశం వచ్చింది. అవకాశం వచ్చినప్పుడు సత్తిరెడ్డి గారు మన ప్రియతమ నాయకులు దామోదర్ రెడ్డి గారికి అయితేంది, సర్వోత్తమ రెడ్డి గారికి అయితేంది, చాలా దగ్గర సంబంధాలు ఉన్న వ్యక్తి కాబట్టి వారి వైఫ్ను తీసుకోవడం, పద్మ గారిని తీసుకోవడం జరిగింది కమిటీలోకి. చెన్నోజు నరసింహాచారి గారు సీనియర్ కాంగ్రెస్ నాయకుడు, గుంపుల గ్రామానికి ఉప సర్పంచ్ చేసిండు, ఇన్ఛార్జ్ సర్పంచ్ చేసిండు, ఆర్ఎంపీ డాక్టర్గా సేవలు అందిస్తూ అనేక మంది ప్రాణాలు కాపాడిన దాంట్లో మన నరసింహాచారి గారు ఉన్నారు. వారు కూడా సీనియర్, ఎప్పుడు పార్టీ మారిన వాళ్ళు కాదు వీళ్ళు. కాబట్టి వారిని కూడా వడ్ల కమ్యూనిటీ కాబట్టి వారిని కూడా తీసుకోవడం జరిగింది. తర్వాత కరీం గారు యువజన కాంగ్రెస్ నాయకునిగా మా వెంటే ఉంటూ, మా వెంటే 24 గంటలు మేము ఎప్పుడు సూర్యాపేటలో దామోదర్ రెడ్డి గారు, వేనాయుడు, సర్వోత్తమ రెడ్డి ఎవరున్నా కూడా ఎన్ని పనులు కూడా వదులుకొని మా ఎంబటే ఉంటున్న మా మిత్రుడు కరీం గారు చేయడం జరిగింది. ఉప్పల సత్యనారాయణ గారు ట్రేడర్, మాడుగుల నవీన్ కుమార్ ట్రేడర్, ట్రేడర్లు తీసుకోవాలి కాబట్టి తీసుకోరు. ఇది ఇక మిగతా అయితే మీకు జానకిరామరెడ్డి ఇక అంటే డిపార్ట్మెంట్ వాళ్ళు. ఇది డైరెక్టర్స్ హిస్టరీ చెప్తున్నా. అంటే కాంగ్రెస్ పార్టీలో పనిచేసిన కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలకే దామోదర్ రెడ్డి గారు ఈ కార్యవర్గాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్యవర్గం ఏర్పాటులో ప్రధాన ప్రధాన భాగం మన జరిగిన అసెంబ్లీ ఎన్నికల్లో చిన్న చిన్న తేడాలతోటి మన కార్యకర్త అలసత్వంతో కొంత మనం 4,000తో ఓడిపోవడం జరిగింది. ఈనాడు దామోదర్ గారు గెలిచుంటే ఈ రాష్ట్రంలో అందరికంటే సీనియర్గా ఉండి పెద్ద బాధ్యతలు ఉండేవాడు. సరే, దురదృష్టం కాలే. దాని తర్వాత జరిగిన పార్లమెంట్ ఎన్నికల్లో మన ప్రియతమ నాయకులు కుందూరు జానారెడ్డి గారి కుమారుడు కుందూరు రఘువీర్ గారికి పార్లమెంట్ స్థానం టికెట్ ఇస్తే సూర్యాపేట నియోజకవర్గంలో మనం ఓడిపోయింది అసెంబ్లీలో 4300 ఓట్లతో ఓడిపోతే ఎంపీకి వచ్చేసరికి 74,500 ఓట్ల మెజార్టీ ఈ ప్రాంతంలో ఓన్లీ వన్ are Damodar Reddy గారి నాయకత్వంలోనే ఆనాడు ఎలక్షన్ జరిగినాయి. సింగిల్ హ్యాండ్ మీద ఎలక్షన్ జరగబట్టి పార్లమెంట్లో రఘువీర్ గారికి అత్యంత మెజార్టీ వచ్చింది. ఒక పార్లమెంట్ ఎన్నికల్లో అంత పెద్ద మెజార్టీ ఇచ్చిన సూర్యాపేట నియోజకవర్గంలో కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు కుదవలేదు. వాళ్ళ వీళ్ళ కొద్దిగా దాన్ని ఇబ్బంది పెట్టే కార్యక్రమం చేస్తున్నారు. రెండు టర్మ్లు కూడా ఇలాంటి ఇబ్బందులు చేసి ఈ సీటు పోగొట్టుకోవడం జరిగింది. ఇది ఆ ఇవ్వడంతో, ఆ మెజార్టీ ఇవ్వడంతో ఆనాడు ఎన్నికల్లో వచ్చిన అప్పటి వరకే నా పేరు పోయింది, అక్కడ ఆపేసి ఫిబ్రవరి 23 నాడు 24లో ఆ ఎన్నికలతోటి జానారెడ్డి గారు, రఘువీర్ రెడ్డి గారు, ఒక దామోదర్ రెడ్డి గారు ప్రామిస్ చేయడం జరిగింది. ఈ ఎన్నికల అనంతరం వేణారెడ్డి మార్కెట్ చైర్మన్గా సీఎం గారు ఒప్పించి చేపిస్తామని చెప్పి చేయడం జరిగింది. మనం ఇచ్చిన మెజార్టీకి ఈ ప్రాంతం సూర్యాపేట నియోజకవర్గం ఇచ్చిన మెజార్టీకే ఇలా పాలకవర్గం ఏర్పడి, ఈ పాలకవర్గం ఏర్పడింది కూడా మనస్ఫూర్తిగా చెప్తా ఉన్నాం. దీంట్లో రఘువీర్రెడ్డి గారు, పెద్దలు జానారెడ్డి గారు, ముఖ్యంగా మన ప్రియతమ నాయకులు, మన మంత్రివర్యులు పెద్దలు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు చాలా దీన్ని ఈ కమిటీని ఒప్పిస్తానికి, ఈ కమిటీని చేస్తానికి ఈ ఏపీయడం జరిగింది. పెద్దలు జానారెడ్డి గారికి అయితేంది, రఘువీర్రెడ్డి ఎంపీ గారికి అయితేంది, మన ఉత్తమ్ కుమార్ రెడ్డి గారికి అయితేంది, ఇదంతా ఒక భాగం. వీళ్ళంతా గట్టిగా చేశారు ఈ పాలకవర్గం రావాలని. మన వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు గారు కూడా ఈ కమిటీ మీద, ఈ పాలకవర్గం మీద, నా మీద ఎన్నో ఆరోపణలు, ఎన్నో తప్పుడు నివేదికలు ఇచ్చినా కూడా అన్నీ ఎంక్వైరీ చేసుకున్న తర్వాతనే, అన్నీ ఎంక్వైరీ చేసిన తర్వాతనే ఈ పాలకవర్గం ఏర్పడిందని కూడా తెలియపరుస్తున్నాను. ఒకటేంటంటే మేము కోరుకున్న దాంట్లో, మేము అడిగిన దాంట్లో న్యాయబద్ధమైనది వీరన్న నాయక్దే వైస్ చైర్మన్ డైరెక్టర్ అయ్యింది, అది ఒక్కటే తప్ప అదే రోజు మిగతా అంతా మంచిగా జరిగింది. కట్టు శ్రీనివాస గారు కూడా కాంగ్రెస్ పార్టీ మిత్రుడే, అట్లేం లేదు, మేము దాన్ని తప్పు పట్టట్లేదు. ఓకే, నేను అందరికీ కూడా మరొకసారి పెద్దలందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు తెలియపరుస్తున్నాను. అదే రైతులకు కానీ, వ్యాపారస్తులకు కానీ, కార్మికులకు కానీ, ఉద్యోగులకు కానీ, అందరికీ ఎల్లవేళ దడవాయలకు కానీ అందరికీ కూడా మార్కెట్లో, ఈ మార్కెట్ కమిటీలో, మార్కెట్లో ఎవరికి ఏ ఇబ్బంది వచ్చినా కూడా మేము ముందు, మా పాలకవర్గం ముందుండి అందరికీ కూడా సహకరించి అన్ని కార్యక్రమాలు కూడా నెరవేరుస్తామని కూడా తెలియపరుస్తూ, దాంతోపాటు నా సోదర కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలకు, ఈ నియోజకవర్గం సంబంధించిన ఎవరైనా సరే ఈ అర్ధరాత్రి అపరాత్రి నాకు ఆపద వచ్చిందంటే నేను ముందుండే వ్యక్తిని. గత 40 సంవత్సరాల నుంచి ఎట్లయితే ఉన్నానో అంతకంటే ఇంకా బ్రహ్మాండంగా మొట్టమొదటిసారిగా నేను ఒక అధికార పదవితోటి మాట్లాడే అవకాశం వచ్చింది. నేను ఎన్నడూ కూడా ఇది ఈ 40 సంవత్సరాలకు నేను అడగకుండానే నాకు నా ప్రియతమ నాయకులు పెద్దలు మాజీ మంత్రి దామోదర్ రెడ్డి గారు నన్ను ఫస్ట్ మార్కెట్ కమిటీ చైర్మన్ కమ్మని చెప్పింది పెద్దలు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు చెప్పిండు. నువ్వైతేనే కరెక్టు, ఇక్కడ దామోదర్ రెడ్డి గారు లేడు, ఓడిపోయారు కాబట్టి మనకు ఒక ప్రోటోకాల్ ఉండాలంటే దామోదర్ రెడ్డి గారికి చెప్పి ఉత్తమ్ కుమార్ గారు వేనా అయితేనే, వేనారెడ్డి అయితేనే ఇది కాంగ్రెస్ పార్టీకి కరెక్ట్ ఉంటుంది, వేనాన్ని చేయాలన్నాడు. నేను అన్నాను, అన్న నాకెందుకని నాకు వద్దన్నా, నేను దానికే టైం వేలేస్తా, నా టైం నాకే ఉంది అంటే నా టైమే లేవు, 24 గంటల కార్యకర్తలతో ఉంటాను, నాకు వదిలే ఎవరికైనా ఇప్పిద్దాం, దానికి వారు ససేమిరా అని చెప్పేసి ఇది నన్ను కమిట్ చేయించిన వ్యక్తి ఉత్తమ్ కుమార్ గారు, దీనికి ఉండాలి. దాని తర్వాత పెద్దలు జానారెడ్డి గారు, రఘువీర్ రెడ్డి గారు ఈ కమిటీ ఏర్పాటు చేసినందుకు వారికి అందరికీ కూడా మనస్ఫూర్తిగా మరొకసారి హృదయపూర్వక ధన్యవాదాలు. దీంట్లో సమన్వయం చేస్తూ మన యువ నాయకులు సర్వోత్తమ్ రెడ్డి గారు ఎప్పటికప్పుడు దీన్ని ముందుకు నడిపించకపోయి పాలకవర్గం రావడానికి కీలకమైన పాత్ర మన ప్రియతమ యువ నాయకులు సర్వోత్తమ్ రెడ్డి గారికి తెలియపరుస్తూ ముగిస్తున్నాను. జై దామన! జై దామన! సర్వోత్తమ్ రెడ్డి గారి నాయకత్వం, రఘువీరారెడ్డి గారి నాయకత్వం, రఘువీరారెడ్డి గారి నాయకత్వం, ఉత్తమ్ కుమార్ గారి నాయకత్వం, జానారెడ్డి గారి నాయకత్వం, జానారెడ్డి గారి నాయకత్వం, తుమ్మల నాగేశ్వరరావు గారి నాయకత్వం, తుమ్మల నాగేశ్వరరావు గారి నాయకత్వం. జై దామన!